Hello my dear beautiful family, అమ్మ చెప్పిన ఈ ట్రిక్ వల్ల నా Blouse నేనే కుట్టుకోగలను.
గలను
ఆడవాళ్ళకి ఖర్చు తగ్గించడం కూడా ఒక సంపాదనే కదా. ఈజీగా సింపుల్గా ఏ Tailoring class వెళ్లకుండా మన Blouse మనమే ఎలా కట్ చేసుకోవాలో చూపించబోతున్నాను రండి.
ద
బేస్ చేసుకుని నేను ఒక టెన్ బ్లౌజెస్ వరకు కుట్టాను.
ఇప్పుడు
ఇప్పుడు డబల్ జాకెట్ Blouse కుట్టడానికి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తారు. అదే మనమే మన చేతులతో మనమే ఓన్గా కుట్టుకోవడం వల్ల సంపాదన కూడా అవుతుంది. అలానే మిగిలించిన వాళ్ళు కూడా. మనకి దీనికి కావాల్సినది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఐటమ్ అంటే ఈ Blouse పీసే అండి.
అవుతాము.
మనకి కరెక్ట్ మెజర్మెంట్గా తీసుకున్న Blouse ఒకటి పాత Blouse ఉంటుంది కదా, ఆ Blouse అయితే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ సైడ్కి కనిపిస్తున్నాయి కదా, ఈ కుట్లనైతే విప్పాలి.
మన
ఇంట్లలో చాలా మందికి పాత బ్లౌజులు అయితే ఉంటాయి కదా, పర్ఫెక్ట్ మెజర్మెంట్ ఉండేటివి తీసుకొని దాన్ననైతే కుట్లయితే నిదానంగా అయితే ఉప్పుకోండి. ఇక్కడ నడుము దగ్గర ఏమింగ్ అయితే చేసింటారు కదా, ఆ కుట్లని కూడా నిదానంగా అయితే ఉప్పుకోండి. తర్వాత షోల్డర్స్వి, అలానే సంకవి, అలానే సైడ్, తర్వాత కిందవి. ఈ కుట్లను ఉప్పడానికి ఒక థర్టీ మినిట్స్ అయితే పడుతుంది అంతే అండి. ప్రతిసారి ఇలా కుట్లు ఉప్పే అవసరం లేదు. ఒకటి కనుక మనం ఇలా కుట్లు ఉప్పుకొని పెట్టుకున్నామంటే ఇంకా మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఫ్రంట్ సైడ్ వచ్చేసి క్రాస్ బెల్ట్ పీసెస్, అలానే ఈ టక్స్లు ఉన్నాయి కదా, అవి కూడా ఉప్పాలి.
ని
నిదానంగా, జాగ్రత్తగా, శ్రద్ధగా ఈ పని అయితే చేసుకోండి. మీ Blouse మీరే కుట్టుకోగలరు. మా అమ్మ అయితే నాకైతే రూబియా జాకెట్ని ఇలా కుట్టించిందనమాట. దానివి కుట్లు ఉప్పి నేనైతే ఈ విధంగా అయితే ఆల్రెడీ ఉప్పి పెట్టేసాను.
ఇదైతే
Back side piece, back side పీస్ని బేస్ చేసుకొని ఇలా అయితే కుట్టాను కదా. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడు మన ఫ్రంట్ సైడ్ని మనం ఆ కుట్లని ఉప్పితే ఈ విధంగా అయితే వస్తుంది మనకి క్లాత్ అనేది. ఇవైతే ఫ్రంట్ సైడ్ క్లాత్స్. మనం ఉప్పి పెట్టుకున్న క్లాత్ని ఈ విధంగా అయితే పెట్టుకోండి. ఒక్కసారి అయితే మీకు కూడా ఐడియా వస్తుంది. మనం బేస్ లాగా తీసుకున్నాం కదా, ఆ బ్లౌజెస్కి ఖర్చులు అయితే పెట్టింటారు కదా, ఆ ఖర్చులను కూడా ఇక్కడ మార్క్ చేసుకోండి.
ఫ్రంట్
సైడ్ అలానే బ్యాక్ సైడ్ అయితే చూపించాను కదా. ఇప్పుడు హ్యాండ్స్, హ్యాండ్స్ని ఉప్పి చూపిస్తే ఈ విధంగా అయితే మనకి క్లాత్ అనేది వస్తుంది.
చ
చాలా ఈజీ అండి, కానీ ఫస్ట్ టైం అయితే అర్థం కాదనుకుంటున్నా. కానీ రెండోసారి మూడోసారి అలా కుట్టేటప్పుడు ఇంకా మీ Blouse మీరే ఓన్గా అయితే కుట్టుకోగలరు. ఇవి అయిన తర్వాత ఇప్పుడు జిప్పు పట్టీలు, ఈ జిప్పు పట్టీల్ని ఉప్పితే ఈ విధంగా అయితే క్లాత్ అయితే వస్తుంది.
ద
పట్టీలకి కాజాలు వస్తాయి కదా, ఆ కాజాలని మనం మార్క్ చేసి పెట్టుకోవాలి.
వి
అయితే డబల్ సైడ్స్ అయితే వస్తాయి. ఫ్రంట్ సైడ్ అది, ఇది బ్యాక్ సైడ్ డబల్ వేసి కుడతాం మనం.
మనం
జిప్పు పట్టీల కాడ మందం అయితే ఉంటుంది కదా క్లాత్, ఆ విధంగా రావాలంటే డబల్ అయితే వేసి కుట్టాలి. మీకు ఈజీ అనిపిస్తుందా, టఫ్ అనిపిస్తుందా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇందులో?
ని
నేనైతే కంపల్సరీగా మీరు ఇలానే కుట్టాలి అని చెప్పడం లేదు, కానీ నేను కొంతమంది ఆడవాళ్లకు మన బట్టలు మనమే కుట్టుకోవాలి, అప్పుడైనా కొంచెం తక్కువగా ఖర్చు చేయొచ్చు కదా అని అనుకుంటారు.
కానీ ఇంట్లో
మిషన్ ఉంటుంది కానీ కటింగ్ అయితే రాదు కదా, అలాంటి వాళ్ళ కోసమే ఈ మెథడ్ అయితే యూజ్ చేసుకోండి.
డి
మనం ఇవన్నీ కట్ చేసిన తర్వాత మనకైతే క్లాత్ అయితే మిగిలి ఉంటుంది కదా, ఆ క్లాత్ని ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చే వరకు అయితే కట్ చేసుకోండి. ఇది మనం ఎక్కడ యూస్ చేస్తామంటే మనం నడుము దగ్గర ఇలా అయితే యూస్ చేస్తాము. ఏమింగ్ చేయడానికి ఇక్కడైతే ఫోల్డ్ చేసి ఉంటారు కదా, ఆ క్లాత్ని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఏమింగ్ చేసుకొని మనం మిషన్ కుట్టు అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఏమింగ్ అయినా చేసుకోవచ్చు. ఆ విధంగా కట్ చేసుకొని ఇంకా సైడ్ అయితే పెట్టేసేయండి. ఇప్పుడు అనేది మనకి ఫ్రంట్ సైడ్లో ఉన్న బెల్ట్ పీసెస్గా చూసుకుంటే మూడేళ్ళ అంత మాత్రమే ఇక్కడ క్లాత్ అయితే పడుతుంది.
రఫ్
ఇంకా మిగతా క్లాత్ని అయితే మన Blouse పీస్లో వచ్చింటది కదా, ఆ క్లాత్ని ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. మనం అవి ఉప్పితే చాలు, ఈ విధంగా అయితే క్లాత్ అయితే ఆల్రెడీ వస్తుంది. కానీ మనం ఒక ఇంచు డౌన్ అయితే మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. మీ డబ్బులు ఖర్చు కాకుండా పర్ఫెక్ట్గా అలానే ఏ క్లాసెస్కి వెళ్ళకుండా ఇంట్లోనే మీ ఓన్గా ఎలా కట్ చేసుకోవాలో చూపించాను కదా, ఇవే అండి. ఇలా కట్ చేసుకొని మనం పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం దీన్ని బేస్ చేసుకొని దీన్ని మనం కావాల్సిన మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ మెయిన్ క్లాత్ పైన ఈ బట్టని పెట్టి డ్రా చేస్తే ఇంకా సరిపోతుందండి. మనకైతే ఇది ఏంది Blouse cutting అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది చక్కగా. అలానే ఒక్క పీస్ కూడా మిస్ కాకోకుండా కరెక్ట్గా ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకునే దానికి ఒక దారం అయితే కట్టి అయితే పక్కనైతే పెట్టుకోండి. నేనైతే ఇదే విధంగా అయితే నా బ్లౌజెస్ని నేనే అందంగా చాలా చక్కగా కుట్టుకోగలను. ఆ ఐడియా షేర్ చేసుకోవడానికి మీకోసం ఈ Blouse పీస్ కటింగ్తో అయితే వచ్చేసాను. మనం నార్మల్గా ఏ విధంగా అయితే కటింగ్ చేసుకోవడానికి బేస్ లైన్గా వాడామో, కుట్లు ఉప్పుకున్నామో దాన్ని యూజ్ చేసుకొని మనం కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ మనకి జ బ్లౌజుల్ని కుట్టే క్లాత్ ఉంటుంది కదా, ఆ మెయిన్ క్లాత్ని ఇలా ఓపెన్ సైడ్ అయితే మీ ఆపోజిట్లో వేసుకోండి.
మనం
కుట్లు ఉప్పుకొని పెట్టుకున్నాం కదా, ఆ Blouse పీస్ని అయితే దీని మీద పర్ఫెక్ట్గా నిదానంగా అడ్జస్ట్ చేసుకోండి. టైం ఏమి చాలాసేపు ఏం పట్టదండి. మనం ఇంత చేసి మనం ఎలానో అలా ముడతలు ముడతలు వచ్చేలాగా పెట్టుకున్నామంటే ఇంతవరకు చేసిన పని అంతా వేస్ట్ అయిపోతుంది. ఇదైతే బ్యాక్ పీస్ ఉంటుంది కదండి, మనం వీపు భాగాన్ని అది అది అన్నమాట. దీన్నైతే మనం కుట్టుకునే Blouse మీద పెట్టుకొని పర్ఫెక్ట్గా ఈ విధంగా అయితే ఐరన్లా చేసుకొని దానికి గుండు పిన్నులు మీతో అవైలబుల్గా ఉంటే ఆ గుండు పిన్నులు పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ అన్నమాట. ఈ ఫ్రంట్ సైడ్ మనం డబల్ వేసుకున్నాం కదా, సింగిల్ సింగిల్గా పెట్టుకుంటే మనకి డబల్ క్లాత్ అయితే వచ్చేస్తుంది అనమాట.
అది గుర్తుపెట్టుకోండి. మనకి రెండు వచ్చాయి కదా ఫ్రంట్ భాగాలు అనేసి రెండు పెట్టుకోకండి, ఒక్కటి మాత్రమే పెట్టుకోండి. పెట్టుకొని ఇలా గీతలు అక్కడ ఉండే చోట కొద్దిగా బాగా చేత్తోనే ఐరన్ లాగా చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఓపెన్ ఉండే సైడ్ అయితే మన వైపు అయితే ఆపోజిట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్లేస్ చేసుకున్నాం కదా మెయిన్ క్లాత్ పైన బ్యాక్ సైడ్ అలానే ఫ్రంట్ సైడ్. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అయితే బాగా అయితే కట్ చేసుకోండి. మనం గుండు పెండులు పెట్టడం వల్ల ఈ పైన ఉన్న క్లాత్ అయితే మూవ్ అవ్వదు. కట్ చేసుకునేటప్పుడు మనకి బిగినర్స్ కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది. ఏమాత్రం భయపడకండి, ఈజీగానే కట్ చేసుకోండి. ఐదు పది నిమిషాలు ఎక్స్ట్రా టైం తీసుకున్నా పర్లేదు కానీ నీట్గా అయితే కట్ చేసుకోండి. ఎందుకంటే కటింగ్లోనే అనమాట మనం Blouse అనేది అంత పర్ఫెక్ట్గా కూర్చునేది. మీకు ఏమైనా మార్కింగ్ చేసుకొని ఈ పైన క్లాత్ని తీసేసి కూడా కట్ చేసుకోవచ్చు. కానీ నేనైతే ఈ విధంగా అయితే మా అమ్మ చూపించింది కాబట్టి నేను ఈ విధంగా అయితే చేసుకుంటున్నా. మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఇలా నిదానంగా అయితే కట్ చేసుకోండి. ఈ ముందు పెట్టుకున్న క్లాత్ ఆల్రెడీ చెప్పినట్లు మనం వీపు సైడ్ ఇది ఇదిని కట్ చేసుకునేటప్పుడు సంఖ భాగం దగ్గర నీట్గా అయితే కట్ చేసుకోండి. మనం ఏ విధంగా కట్ చేసుకున్నా బాగా క్లీన్గా కట్ చేసుకోండి. నిదానమైన పర్లేదని నేను కూడా నిదానంగా అయితే కట్ చేసి మీ ముందుకైతే ఇస్తున్నాను. మనకైతే ఇప్పుడైతే వెనక భాగం అయితే కంప్లీట్ అయిపోయింది. వెనక భాగంని కట్ చేస్తే ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడైతే ఫ్రంట్ ఫ్రంట్ భాగాన్ని ఫ్రంట్ సైడ్ అయితే కట్ చేసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, నిదానంగా అయితే కట్ చేసుకోండి. తర్వాత దాన్ని బేస్ చేసుకోండి, మార్కింగ్ అయితే చేసుకోండి. ఆ మార్కింగ్తో మనం టక్స్లు పెడతాం కదా, దానికైతే యూజ్ అవుతుంది. కొంతమంది మూడు పెడతారు, కొంతమంది నాలుగు పెడతారు. ఈ విధంగా అయితే మార్క్ చేసుకొని ఒక ఖర్చులాగా అయితే కట్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లాగా ఖర్చు పెడితే అయిపోతుందండి. మనకి ఫస్ట్ అంటే ఇప్పుడు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ అయిన తర్వాత ఇది బెల్ట్ పార్ట్ అండి. వెనకల మనం క్లాత్ని యూజ్ చేసుకొని ఫోల్డ్ చేసుకుంటాం కదా ఏమింగ్కి, ఆ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. అది వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుందండి కుట్లలేకి కూడా. దాన్ని బేస్ చేసుకొని ఇలా అయితే కట్ చేసుకోండి. మనం ఫస్ట్గా కుట్లు ఉప్పాం కదా, దాంట్లోనే ఈ విధంగా వస్తుందండి. దాన్ని బేస్ చేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి కావాల్సింది హ్యాండ్స్ అన్నమాట. హ్యాండ్స్ కావాలంటే మనం డబల్ ఫోల్డింగ్లోనే ఉండాలి క్లాత్. ఆ డబల్ ఫోల్డింగ్లో ఉంటేనే మనకి ఇవి రెండు అనేది చేతులు అయితే వస్తాయి. చూసారు కదా, ఇక్కడైతే కరెక్ట్ మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ కరెక్ట్గా అయితే ప్లేస్ చేయగలుగుతున్నాను. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని అయితే ఈక్వల్గా అసలు ఏ జరపకుండా అయితే గుండీలు పెట్టుకొని కట్ చేసేసేయండి. ఇక్కడ మనకు షేప్ కూడా వస్తుందండి. ఆ షేప్ని మనం పర్టికులర్గా తీయాలి అనేది ఏం లేదు. మనం పాత బ్లౌజ్లో వాళ్ళు ఆల్రెడీ కట్ చేసింటారు కదా, అదే బేస్ చేసుకొని కట్ చేయడం వల్ల మనం సపరేట్గా అయితే కట్ చేసే అవసరం అయితే లేదండి.
ఇప్పుడు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు అదే విధంగా మనమైతే ఖర్చునైతే పెట్టుకోవాలి.
ఇక్కడ మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. మనకి కావాలంటే ఎక్స్ట్రా కూడా పెట్టుకోవచ్చు, పెద్ద చేతులు కావాలంటే చిన్నగా కూడా పెట్టుకోవచ్చు అండి. ఇక్కడే ఇప్పుడే అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. పెద్ద హ్యాండ్స్ అయితే పెద్దగా, చిన్నవైతే చిన్నగా అయితే పెట్టేసుకోవాలి. మనకి ఆల్మోస్ట్ Blouse cutting అయితే కంప్లీట్ అయినట్లే. మనకి ఇప్పుడైతే Blouse అయితే రెడీ అయిపోయింది. ఫ్రంట్ పీస్, బ్యాక్ పీస్, అలానే టక్సులు, అలానే బ్లాక్ బెల్ట్ మొత్తం అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇవి ఉంటాయి కదా ఫ్రంట్ సైడ్ మనకు బెల్ట్ పీస్ అయితే ఉంటాయి కదా, ఆ బెల్ట్ పీస్ని ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తున్నారండి. ఇవైతే టక్సులు అండి. మనం ఉక్సులు వేసుకుంటాం కదా, దానికి బేస్ చేసుకోవడానికి ఈ డబల్ క్లాత్ అయితే కావాలి అనేసి ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాం. ఇదేమో బెల్ట్ పీస్. ఇంకా కంప్లీట్ అండి మన Blouse cutting.